Bigg Boss Shubhashree Rayaguru engagement ఈ మధ్య అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే శుభశ్రీ ఎంగేజ్మెంట్కి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా హాజరయ్యారు. శుభశ్రీ రాయగురు, అజయ్ మైసూర్లు మెజెస్టీ ఇన్ లవ్ అనే కవర్ సాంగ్లో కలిసి నటించగా అదే సాంగ్లో వీరిద్దరూ కనెక్ట్ అయ్యారు. షూటింగ్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు అజయ్ లైఫ్ స్టైల్ చూసి పడిపోయింది శుభశ్రీ. అయితే వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కలవడంతో కలిసి నడవడానికి సిద్ధమయ్యారు. మొత్తానికైతే వీళ్ళ పెళ్లి వార్త హాట్ టాపిక్ అయింది. ఇది ఇలా ఉంటే శుభశ్రీ రాయగురు, సందీప్ మాస్టర్ ఇద్దరు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కావడంతో వీళ్ళిద్దరి మధ్య మంచి ర్యాపో ఉంది. వీళ్ళు బయట కూడా మంచి ఫ్రెండ్స్ కావడంతో తరచూ కలుస్తూ ఉంటారు. రీసెంట్గా శుభశ్రీ, సందీప్ మాస్టర్ కలిసి మెజెస్టీ ఇన్ లవ్ సాంగ్కి రొమాన్స్ పండిస్తూ రీల్ వదిలారు. ఆ రీల్ని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది శుభశ్రీ. అయితే ఈ రీల్ని చూసిన శుభశ్రీ ప్రియుడు I love the vibe, దీన్ని సాధ్యం చేసినందుకు thanks master అంటూ ఆట సందీప్ మాస్టర్ని తెగ పొగిడేశారు. మొత్తానికైతే శుభశ్రీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మనోభావాల పాపగా పేరొందింది. ఆ డైలాగ్తో శుభశ్రీ వైరల్ అయిపోయింది. ఆ డైలాగ్తో చాలా రీల్స్ కూడా వచ్చాయి. ఇక తన ప్రియుడితో కలిసి చేసిన మెజెస్టీ ఇన్ లవ్ సాంగ్స్పై రీల్స్ చేయమని శుభశ్రీ కోరింది సందీప్ మాస్టర్ని. ఈ పాటకే కాదు, ఓ పిల్లగా వెంకటేశు అనే మాస్ బీట్ సాంగ్ కూడా సందీప్ మాస్టర్తో కలిసి స్టెప్పులు వేసింది శుభశ్రీ. ఇక శుభశ్రీ అమిగోస్, రుద్రవీణ, డెవిల్ వంటి చిత్రాల్లో నటించింది. పవన్ కళ్యాణ్ అప్కమింగ్ మూవీ ఓజీలో కూడా ఒక అవకాశాన్ని దక్కించుకుంది. వెబ్ సిరీస్లతో పాటు కవర్ సాంగ్స్ కూడా చేస్తుంది.
మొత్తానికి.
వృత్తిపరంగా లాయర్ అయిన శుభశ్రీ ఆ ప్రాక్టీస్ని పక్కన పెట్టేసి సినిమాలపై ఫోకస్ పెట్టింది. ఏదేమైనప్పటికీ సుబ్బు పాప మాత్రం మనోభావాల పాపగానే బిగ్ బాస్ హౌస్ నుంచి గుర్తింపు తెచ్చుకుంది.